మెగా డిఎస్సీలో కాపులకు ఐదు శాతం రిజర్వేషన్ కల్పించి నోటిఫికేషన్ జారీ చేయాలని గుంటూరు జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు గాదే వెంకటేశ్వరావు అన్నారు త్వరలో విడుదల చేయనున్న మెగాడిఎస్సీలో కాపులకు ఐదు శాతం రిజర్వేషన్ కల్పించి నోటిఫికేషన్ జారీ చేయాలని గుంటూరు జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు గాదే వెంకటేశ్వరరావు డిమాండ్ చేశారు గుంటూరు పట్టణంలోని కూటమి గెలుపునకు మద్దతుగా ర్యాలీ నిర్వహించారు టీడీపీ జనసేన బీజేపీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీల్లో ఐదు హామీలపై సంతకం చేయడం హర్షణీయమని అన్నారు త్వరలో విడుదల చేయనున్న మెగాడిఎస్సీలో కాపులకు ఐదు శాతం రిజర్వేషన్ ఇచ్చేలా చర్యలు చేపట్టాలని ఆయన కోరారు విజయ యాత్ర ర్యాలీలో పాల్గొన్న కూటమి సభ్యులకు నాయకులకు ఆయన తెలిపారు రావడం రావడంతోటే మెగాడియేసికి తొలి సంతకం అని చెప్పిన దాన్ని అమలుపరుస్తూ పదహారు వేల పైచులుకు ఉపాధ్యాయ పోస్టులకి నోటిఫికేషన్ కూడా జీఓ కూడా ఇవ్వడం జరిగింది దానికి అనుగుణంగా ఇవాళ గుంటూరు పట్నంలో ఇప్పుడు తెలుగుదేశం నాయకులు జనసేన బీజేపీ నాయకులు అందరూ కూడా కలిసి వాళ్ళ కృతజ్ఞతా భావంతో చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలపాలి కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞత దలపాలని ఉద్దేశంతో ఇవాళ ఈ కార్యక్రమం ఏర్పాటు జరిగింది జరిగింది ఈ సందర్భంగా జనసేన పార్టీ నుంచి నేను కూడా ఒకటి ఒక జనసేన పార్టీ గుంటూరు జిల్లా అధ్యక్షుడిగా కూటమి ప్రభుత్వానికి ఒక చిన్న విన్నపం చేస్తున్నాను ఎందుకంటే గతంలో గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు కాపు సామాజిక వర్గానికి ఇస్తాన రిజర్వేషన్ గురించి మాట్లాడే సందర్భంలో అప్పుడు రాజ్యాంగ ఏదైతే ఉందో ఆ టెన్ లో ఫైవ్ పర్సెంట్ కాపు సామాజిక వర్గానికి ఇస్తాను అని చెప్పేసి ఒక బిల్లు కూడా పాస్ చేస్తారు అసెంబ్లీలో కానీ దురదృష్టం చేస్తూ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం దాన్ని క్యాన్సిల్ చేసింది ఇప్పుడు నేను ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే ఏదేదైతే డిఎస్సి రిలీజ్ చేశారా మీరు ఈ డిఎస్సి లో నోటిఫికేషన్ ఇచ్చే ముందే మళ్ళా ఒకసారి పునఃపరిశీలన చేసి ఈ కాపులకి ఈడబ్ల్యూఎస్ పర్సెంట్ ఇచ్చిన తర్వాత ఈ నోటిఫికేషన్ కూడా జారీ చేస్తే ఎందుకంటే మన కూటమికి పెద్ద ఎత్తున సామాజిక వర్గం అది ఆ సామాజిక వర్గానికి మేలు చేసిన వాళ్ళు అవుతాము ఇచ్చిన మాట నిలబెట్టుకున్న వాళ్ళు అవుతామని చెప్పేసి ప్రభుత్వం పెద్దలు అంటే ప్రభుత్వం అంటే ఇన్క్లూడింగ్ మా పార్టీ మా జనసేన పార్టీ నాయకుడు కూడా ప్రభుత్వంలో కాబట్టి ప్రభుత్వ పెద్దలందరికీ కూడా ఈ యొక్క విన్నపాన్ని మీరు పరిశీలన చేయండి పార్టీ నుంచి కోరుతూ ఉన్నాను మరి ముఖ్యంగా కూటమి కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ రోజున కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి లో ఉన్నటువంటి జనసేన తెలుగుదేశం బీజేపీ నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ రానున్న రోజుల్లో ఇదే స్ఫూర్తితో ప్రజా రంజక పరిపాలన చేద్దామని చెప్పేసి అందరికీ తెలియజేస్తూ జై జనసేన జై తెలుగు